AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నీ వదనం అరుణోదయ కమలం, నీ చూపు చల్లని చంద్రోదయం, నీ పలుకు రాచిలుక పలుకు, నీ మాట తేనెల మూట, నీ మనసు తెల్లని మల్లెపూల సుగంధం, నీ అందం కవులు రాయలేని మహాగ్రంథం, నీ సౌందర్యం శ్రీనాథ శృంగార లహరి, నీ నడకలో వయ్యారి రాజహంసల అలికిడి, నీ నవ్వులలో ఎన్ని ముత్యాల జల్లులో, నీ అలకలో ఎన్నెన్ని తీయని కలలో, రంగులలో కలవో రతనాల రాశివో, ఊరించే ఊర్వశివో, ఊహ కందని ఊహా సుందరివో. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please subscribe, keep support us. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.